హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? గతి లేనమ్మకంట గంజే పానకం అన్నట్టు. ఏంటక్క ఈ మధ్యన సామెతలు కూడా అదరగొడుతున్నావు మీరు అనుకుంటారేమో. ఏం చేస్తాం, ఈ మధ్యన సామెతలు చెప్పాల్సి వస్తుంది. ఇంకా ఏదో ఒకటి తీసుకురామని మా పతి గారు కాల్ చేస్తేనేమో ఏం కావాలి ఈ టైంలో ఏం దొరుకుతాయి అని పెద్దగా అరిశారు.
इधर
ఇంకా గారెలు అయితే తీసుకొచ్చి అయితే ఇచ్చారు. రెండు గారెలు తిని రెండు గారెలు ఆయనకే ఇచ్చేసాను.
का नहीं ना।
తిప్పి నాకే ఇచ్చేసావా అని అన్నట్టు చూసారండి. ఏం చేస్తాం, నాకు నచ్చలేదు మరి. ఇంకా ఈ రోజు మా బుడ్డోడికి అయితే కొత్త బట్టలు వేయాలంట. పాత బట్టలు వేస్తుంటే అస్సలు ఊరుకోవట్లేదు. కొత్త బట్టలు వేస్తేనే నేను బడికి వెళ్తా అన్నట్టు కూర్చున్నాడు. ఇంకా కొత్త బట్టలు అయితే కాసేపు వేసుకుని టిప్పు టిప్పు తిరిగాడండి. ఆ తర్వాత అయితే బట్టలు తీసేసి అయితే నేను శనగలు చేశాను కదా, అవి ఫ్రిడ్జ్ లో పెట్టాను. ఇంకా శనగలు ఇస్తే తినేశాడు. వంట వచ్చేసరికి అయితే ఈ రోజు నేను తోటకూర పప్పు అయితే చేశానండి. ఇంకా వేడిగా రైస్ కూడా చేశాను, అదే ఉంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. Akhil Parveen vlogs search చేయండి. ప్రొఫైల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఆల్లో పెట్టుకోండి. నా ఫుల్ వీడియోలు షార్ట్ వీడియోలు వస్తే చూడని వాళ్ళని ప్లీజ్ చూడండి అండి. వీడియోకి ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.